పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రధాన పార్టీలు తమ ప్రచారాలను మొదలుపెట్టాయి. అందులో భాగంగా సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గంలో శ్రీ యోగానంద లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం బీఆర్ఎస్ అభ్యర్థి క్యామ మల్లేష్ తన ప్రచారాన్ని మొదలుపెట్టారు. తుంగతుర్తి మాజీ శాసనసభ్యులు గాదరి కిషోర్ నేతృత్వంలో తుంగతుర్తి నియోజకవర్గం అర్వపల్లి చౌరస్తా నుండి బాజిరెడ్డిగూడెం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి, మాజీ రాజ్యసభ సభ్యుడు బడుగు లింగయ్య యాదవ్, మాజీ ఎమ్మెల్యే భిక్షమయ్య గౌడ్, జెడ్పీ చైర్మన్లు గుజ్జు దీపిక, యుగేంద్రరావు, సందీప్ రెడ్డి, బీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చైర్మన్ సందీప్ రెడ్డి గారి, దీపికమ్మ గారికి, బీఆర్ఎస్ పార్టీ యువకులకు, కుటుంబ సభ్యులకు, సోదరిమణులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. సోదరులారా, నన్ను ఈ పార్లమెంటు పార్టీ అభ్యర్థిగా మన ప్రియతమ నాయకుడు కేసీఆర్ గారు ప్రకటించారు. పెద్దలు జగదీశ్వర్ రెడ్డి గారి సహకారంతో జిల్లాలోని ఈ పార్లమెంటు పరిధిలోని మాజీ శాసనసభ్యులు బీఆర్ఎస్ పెద్దల ఆశీస్సులతో, మీ అందరి కష్టంతో, ఈ ప్రాంత ప్రజల ఓట్లతో, వాళ్ళ ఆశీర్వాదంతో ఆశీర్వదిస్తే తప్పకుండా విజయం సాధించి మీ అందరిలో ఒకడిగా, నేనేదో మీదికే లూసిపడ్డ నాయకుడిని కాదు, ఒక గొర్రెల కాపరి కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా రాజకీయాల నుండి ఎదిగి ఈనాడు పెద్దల ఆశీస్సులతో మీ ముందు ఎం ఎంపీగా నిలబడి మేము ఓట్లు అడగడానికి వచ్చిన. లేకపోతే నేను ఢిల్లీలోనూ ఉండి, హైదరాబాద్లో ఉండి ఎవరికి పక్కలో మెత్తలో వేసిన నాయకుణ్ణి కాదు. నేను గోడల పొంటి జాజు పట్టుకొని రాసిన కాడికెళ్ళి రాజకీయాల నుండి మేము ముందుకు వచ్చిన. ఇవాళ కొంతమంది చెప్తారు భారతీయ జనతా పార్టీ నాయకులు, రాముడు మోడీ. అయ్యా, రాముడు నీ తాత కాదు, రాముడు మా దైవం. ఒక మన తాతలు ముత్తాతల నుండి సీతారాముల కళ్యాణాలు చేస్తా ఉన్నాం, శ్రీరాముణ్ణి మొక్కుతా ఉన్నాం. నువ్వు పుట్టిందే నలభై ఏండ్ల కింద నీ పార్టీ, ఇవాళొచ్చి రాముడి గుడి చెప్తా ఉంటారు. ఇంకోరు మోడీ అని చెప్తారు. మీ నాయకుడి పేరు మీ నాయ మీరు చెప్తే ఈ రాష్ట్రాన్ని సాధించి పది సంవత్సరాలు ఇంత అభివృద్ధి చేసిన నాయకుడిని మేము చెప్తా ఉన్నాం. ఇవాళ సోదరులారా, కొందరు తెలివి తక్కువ మాటలతో ప్రాంతీయ పార్టీలకు జాతీయ రాజకీయాలేంది సిగ్గుండాలే మాట్లాడడానికి. ఒక రాజకీయ పార్టీకి పార్లమెంట్ లో ఒక అవకాశం ఇస్తే బీఆర్ఎస్ పార్టీకి కూడా ఒక అవకాశం ఇస్తారు మాట్లాడడానికి.
బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు గెలిస్తే ఈ తెలంగాణ ప్రాంతం, ఈ భువనగిరి ప్రాంతం అభివృద్ధి కోసమో, సంక్షేమం కోసమో, ప్రజల అవసరాల కోసమో మాట్లాడతారు. కానీ జాతీయ పార్టీలల్లా వాళ్ళకు ఎజెండాలు వేరు, జెండాలు వేరుంటాయి. కాబట్టి మీరందరూ కూడా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే మొన్న ఒక క్షణికావేశంలో తప్పిదంలో ఓట్లేస్తే ఇవాళ నాలుగు నెలలనే రైతులకు రైతు బంధు పోయింది, రైతు బీమా పోయింది, నాలుగు వేల పింఛను పోయింది, రెండు లక్షల రుణమాఫీ పోయింది, పద్మశాలీలకు పోయింది, యాదవులకు పోయింది, గంగపుత్రులకు పోయింది. పుణ్యాత్ముడు కాలు పెడతా ఉన్న దుష్పాయి అన్నట్టు రేవంత్ రెడ్డి రాగానే కరువు తాండవిస్తే లేక లేక ఒక సగం పంట వంతే కొనే దిక్కు లేదు. బోనస్ ఇస్తన్నాడు ఐదు వందలు, అది కూడా దిక్కు లేదు. మరి ఇలాంటి అసమర్థ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కేసీఆర్ గారి నాయకత్వంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను అందరినీ కూడా మీరు గెలిపించాల్సిందిగా మనవి చేస్తా ఉన్నా. ఇవాళ సోదరులారా, కేసీఆర్ గారు అన్ని కులాలకు రాజకీయ ప్రాధాన్యత కల్పించిండు. హరిజనులకు, మాదిగలకు, మాలలకు, యాదవులకు, కుర్మలకు, గౌడ్స్కు, కమ్మలకు, ముదిరాజులకు. కానీ నిన్న మీరందరు టీవీలలో, మీడియాలలో చూస్తున్నారు, ఈ రాష్ట్రంలో పద్దెనిమిది శాతం ఎనభై లక్షల మంది ఉన్న మాదిగలకు ఒక్క సీటు ఇవ్వకుండా నోట్ల మట్టి కొట్టిండు. రాజకీయ చరిత్రలో మాదిగలకు ప్రాధాన్యత లేని, ప్రాతినిధ్యం లేని ఎన్నికలు లేవు. పెద్దలు నరసింహులు గారు, పెద్దలు సర్వే సత్యనారాయణ గారు నిన్న ధర్నా చేశారు. కాబట్టి సోదరులారా, మీ అందుబాటులో ఉండే వ్యక్తిని, ఒక చిన్న స్థాయి నుండి వచ్చిన వ్యక్తిని నేను. కాబట్టి నాకు రాజకీయాలు చిన్నప్పటి సంది కూడా ఇలాంటి పెద్దలతనం నేర్చుకున్నా. కాబట్టి మీరందరూ ఆశీర్వదిస్తే ఎప్పుడైనా మీ మధ్యన ఉంటా. సోదరులారా, ఇప్పుడైనా చెప్పండి, ఎవరు ఎంపీ అయినా మా సారు వండుకుండో, మా సార్ రెస్ట్ తీసుకుంటుండో, నేను పిఎన్ మాట్లాడుతున్నా. నా ఫోన్కి ఎప్పుడు చేసినా నేను ఫీడ్ చేసుకోను, కానీ ఎవరు ఫోన్ చేసినా ఎత్తుతా. మీ పేరు మీరు చెప్పాలి. మీ మధ్యలో ఉండే మనిషిని, ఒక గొల్ల కుర్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని పెద్దల ఆశీస్సులతో నాకు టికెట్ రావడం జరిగింది. మీరు ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ, జై కేసీఆర్.